కర్రీస్తో బోర్ కొట్టినప్పుడు అండ్ అలాగే నోరు బాగోనప్పుడు ఈ వింటర్ సీజన్లో ఇలాగా వేడివేడి అన్నంలో రోటి పచ్చడి వేసుకొని తింటుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది. మీరేమంటారు? కామెంట్ చేయండి. Hello friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసి మన ఛానల్లో టమాటో ఎండుమిర్చి రోటి పచ్చడి అయితే కనుక ప్రాసెస్ చూపిస్తున్నాను. ప్రాసెస్ వచ్చేసి ఒక పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఫ్రై చేసేసుకొని సైడ్ పెట్టుకోవాలి. సేమ్ అదే ఆయిల్లో టమాటోస్, జీలకర్ర, చింతపండు వేసుకొని టమాటోస్ లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి టమాటోలో ఉన్న ఆయిల్ అంతా కనుక ఇలా పైకి తేలిన దాకా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ లో ఎండుమిర్చి, సాల్ట్ అండ్ అలాగే చిన్నులపాయ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. అదే మనం మిక్సీ వేసుకున్న కారంలో మన ఫ్రై అయిన టమాటోస్ కూడా వేసేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకొని లాస్ట్ లో చిన్నులపాయ వేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. మా హస్బెండ్ కి అయితే పచ్చళ్ళలో ఆనియన్ కచ్చాపచ్చాగా దంచి వేసుకొని తింటే చాలా ఇష్టం అండి. సో ఆయన కోసం అయితే కనుక లాస్ట్ లో కొంచెం పచ్చడి ఇలా చేశాను. తర్వాత ఫైనల్ గా పోపు వేసేసుకొని ఆ పోపుని పచ్చడిలో కలిపేసేసుకుంటే మన ఎంతో టేస్టీ టమాటా ఎండుమిర్చి రోటి పచ్చడి అయితే కనుక ready. Follow my channel for more recipes. Thank you for watching.